Hello friends, hi, welcome to my YouTube channel. Hi చెప్పన్నా,
హాయ్
గట్టి చెప్పు.
హాయ్.
మొన్న ఇంకో ఫ్రెండ్ పార్టీ ఇచ్చాడు, బిర్యానీ పార్టీ. ఇంకా ఈరోజు మా రెండో ఫ్రెండ్ పార్టీ ఇస్తున్నాడు. అదే పుల్కా పార్టీకి వెళ్దాం అనుకుంటున్నాము. ఇంకా బయలుదేరలేదు. పుల్కా పార్టీనా
పుల్కా
బయలుదేరుతాం, ఒక 10 నిమిషాల్లో బయలుదేరుతాం. పుల్కా పార్టీ చేసుకుందామని వెళ్దామని బయలుదేరదామని కూర్చున్నాం ఫ్యాన్ కింద. వెళ్తాం, ఒక 10 నిమిషాల్లో బయలుదేరుతాం. ఈరోజు కొత్త ప్లేస్కి వెళ్తున్నాం. అక్కడ పుల్కా ఎలా ఉన్నాయో టేస్ట్ చేసి వీడియో తీసి పెడతాం, చూడండి, వీక్షించండి.
thank you.
Thank సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి.
Subscribe చేయండి, ఫాలో అవ్వండి,
దీంట్లో ఫాలో ఉండదు యూట్యూబ్లో, ఓన్లీ సబ్స్క్రైబర్.
సబ్స్క్రైబ్.
ఫాలో అనేది ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది.
మళ్ళీ ఇది ఎడిట్ చేయొచ్చా? మనం మాట్లాడింది ఇది అక్కర్లేదు కదా, అది ఎడిట్ చేయొచ్చా అంటున్నా.
ఎందుకుంటుంది మామూలుగా వీడియో రన్నింగ్లో ఉంటుంది.
మాట్లాడుతున్నాంగా.
ఏమైంది, మనం ఏదో మామూలుగా క్యాజువల్గా మాట్లాడుతున్నాం.
Okay, catch you.
మరి హాయ్ చెప్పు.
బాగా ఆకలి అవుతుంది, లాగిస్తుంది.
అవును ఫ్రెండ్స్, బాగా ఆకలి అవుతుంది. ఇప్పటికే టైం 2 అయింది, ఆకలి వేస్తుంది, తాగేస్తున్నాం. 2 చికెన్ కర్రీను, ఒక చికెన్ కర్రీ, ఒక ఎగ్ కర్రీ, 15 పుల్కా.
చూపిస్తామా మీకు? మీకేంది బరా?
నాకా ఎంత బాగానే ఉన్నాయి.
థమ్స్అప్ బాగా భయ్యా, ఏమున్నాయి?
జీరా ఫిజ్ హోనా నాకు
థమ్స్అప్ కాకుండా కూల్ డ్రింక్స్,
మజా ఉన్నాయి, కలిపి రంజన్ లిమ్కా ఉన్నాయి, స్ప్రైట్ ఉన్నాయి.
మజా, స్ప్రైట్, లిమ్కా అన్నీ ఉన్నాయంట.
చూస్తా ఉన్నా.
చూస్తున్నా. ఆహా, నీ ఆనందం మామూలు ఆనందంగా సుబ్బారావు. హాయ్ ఫ్రెండ్స్, అయిపోయింది, ఇప్పుడే పార్టీ అయిపోయింది, బయటకు వచ్చాం.
తీసుకురావాలా?